సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడు శోభన్ నాయక్ గారు మన బచ్చన్నపేట సెమినార్ సందర్భంగా బచ్చన్నపేటలో పురవీధుల గుండా ర్యాలీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా బచ్చన్నపేట ప్రధాన చౌరస్తాలో ఇక్కడ రైతుల సమస్యలపైన కామ్రేడ్ శోభన్ నాయక్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సోదరి సోదరులారా, ఈరోజు తెలంగాణ రైతు సంఘం బచ్చన్నపేట మండల మహాసభ సందర్భంగా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్ళు అనే అంశం మీద సెమినార్ జరిగింది. ఈ సెమినార్లో ఈ మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించడం జరిగింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము రైతాంగ సమస్యలు పరిష్కారం చేయడంలో పూర్తిగా విఫలమైందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం దేశంలో చూసినట్లయితే ప్రతి ఏటా పన్నెండు వేల ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. రైతులకు గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని చెప్పింది. కానీ రైతుల ఆదాయం రెట్టింపు కాలేదు. కానీ ఆత్మహత్యలు అనేటి రెట్టింపైన పరిస్థితి ఉంది. ఈరోజు మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చిన విధానాల వల్ల రైతాంగం మొత్తం భూములన్నింటినీ వదులుకొని ఈరోజు దివాలా తీసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే నరేంద్ర మోడీ వ్యవసాయ వ్యతిరేక విధానాల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము రైతు సంఘంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చింది. కానీ రెండు లక్షల రుణమాఫీ కాకపోవడం వల్ల ఈరోజు బ్యాంకులలో కొత్త రుణం అనేది రైతాంగానికి లభించడం లేదు. అదే రకంగా ఈరోజు ధరణిని రద్దు చేసి భూభారతిని తీసుకొచ్చారు. కానీ భూభారతి చట్టాన్ని అమలు చేయకపోవడం వల్ల ఈరోజు రైతాంగానికి ప్రభుత్వం పథకాలు వర్తింప వర్తించట్లేదు. అందుకనే భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు ఈ బచ్చన్నపేట మండలంలో సాగునీటి సదుపాయం లేకపోవడం వల్ల ఈరోజు పంటలు పండించుకోకపో పోతా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఒక రిజర్వాయర్ని ఏర్పాటు చేసి, కాలువలు ఏర్పాటు చేసి ఈరోజు చెరువులు, కుంటలన్నింటినీ నింపాలని మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకనే ఈ సమస్యలన్నింటినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే పరిష్కారం చేయాలి. లేకపోతే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
కూలదోయాలని, ఎవరైతే దున్నే వాళ్లకు భూమి ఇవ్వాలని ఆ రోజు మనం నినదించాం. ఇప్పుడు భూ చట్టాలు అనేకమైనవి వస్తా ఉన్నాయి, మనం చూస్తున్నాం. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టం అనేది వచ్చింది.
ఈరోజు సాగు చేస్తున్న వాళ్లకు హక్కులు ఉన్నాయంటే, భూ చట్టాలు ఉన్నాయంటే అది అఖిల భారత కిసాన్ సభ పోరాటం వల్లనే ఈ చట్టాలు వచ్చినాయి అనేది మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా దున్నేవానికి భూమి కావాలని నినదించి మనం తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగితే ఆ పోరాటంలో దాదాపు నాలుగు వేల మంది కార్యకర్తలు అసూలు బాశారు. దాదాపు మూడు వేల గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలు స్థాపించి ఆ రోజు ఆ భూమి లేని వాళ్ళందరినీ, కౌలు రైతులందరినీ ఆ భూమి కావాలని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ భూములు దాదాపు పది లక్షల ఎకరాల భూముల్ని పంచిన ఘన చరిత్ర ఈ జర్ర ఈ ఎర్ర జెండాకుంది. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలోనే కాదు, మనకు పున్నప్ర వాయలార్ పోరాటం అనేది మనకు చూసినట్లయితే కేరళలో జరిగింది. అక్కడ పున్నప్ర వాయలార్ పోరాటంలో కూడా అక్కడ భూములు పంచాలనే దాని గురించి పోరాటం జరిగింది. మహారాష్ట్రలో ఆదివాసీ వర్లి తిరుగుబాటు అనేది అక్కడ జరిగింది. అదే రకంగా తెబాగ పోరాటం కూడా మనకు బెంగాల్కి సంబంధించి చూస్తే బెంగాల్లో తెబాగ పోరాటం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఆయా సంస్థానాల్లో పేదలందరికీ ఏదైతే కౌలు రైతులు ఉన్నారో, పేద రైతులు ఉన్నారో వాళ్ళందరికీ భూములపైన హక్కులు కల్పించాలని నినదించి పోరాటం చేసిన సంఘం ఈ సుత్తి కొడవలి ఉన్న అఖిల భారత కిసాన్ సభ సంఘం. అందుకనే ఈ సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికి కూడా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా కూడా మనం హక్కుల కోసం పోరాటం చేస్తున్న పరిస్థితి నేడు కనిపిస్తా ఉంది. ఇప్పుడు పరిపాలిస్తున్న పాలకులు ఏం చేస్తా ఉన్నారు? భూములన్నింటినీ కార్పొరేట్ల పరం చేస్తున్న ఘటనని మనం చూస్తా ఉన్నాం. ఈ మధ్య బీహార్కు సంబంధించి చూసినట్లయితే ఒక ఎకరం భూమి అంటే దాదాపు ఒక వెయ్యి ఎకరాల భూమిని రూపాయికి కట్టబెట్టారు. మనకేమో భూములు ఇవ్వండి అంటే, పేదలకు భూములు పంచండి అంటే భూములు ఇవ్వడానికి పాలక వర్గాలకు చేతులు రావు. కానీ అదాని, అంబానీ, టాటా, బిర్లా, రిలయన్స్, ఐటీసీ, బేరు ఇలాంటి కార్పొరేట్ గుత్త సంస్థలకు మాత్రం భూములు అప్పనంగా అప్పజెప్పడం కోసం మన బీజేపీ నాయకులకు అదే రకంగా కాంగ్రెస్ నాయకులకు చేతులు వస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే మనం ఇప్పటికే దేశవ్యాప్తంగా భూములన్నింటినీ పంచాలనే దాని గురించి మనం పోరాటాలు చేస్తా ఉన్నాం. మొన్న ఈ మధ్య ఢిల్లీలో రైతు సంఘం, అదే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి ఆధ్వర్యంలో మూడు సంఘాల ఆధ్వర్యంలో ఒక సదస్సు జరిగింది. ఆ సదస్సులో కూడా భూమి సమస్యను తీసుకొని దేశవ్యాప్తంగా మనం పోరాటాల్ని నిర్వహించాలనే దాని గురించి అందులో మనం ఒక తీర్మానాన్ని చేయడం జరిగింది. అందుకనే కార్మికులు, కర్షకులు ఐక్యంగా ఈ భూమి సమస్య మీద మనం పోరాటం చేయాలనే దాని గురించి మనం నినాదాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ ఏం చెప్తుంది?
గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో మూడు వ్యవసాయ రైతాంగ వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చింది. ఆ చట్టాలకు వ్యతిరేకంగా మనమంతా పోరాటం చేసి చివరికి నరేంద్ర మోడీ ఆ పోరాటం చేసే క్రమంలో ఏడు వందల యాభై మంది రైతులు చనిపోతే చివరికి నరేంద్ర మోడీ వచ్చి ఆ క్షమాపణ కోరి ఆ చట్టాన్ని వెనక్కి ఉపసంహరించుకున్నారు. కానీ అదే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఏం చేస్తుర్రు? దొడ్డిదారిన ఆ చట్టాల్ని అమలు చేయడం కోసం పూనుకుంటా ఉన్నారు. మరి ఆ చట్టాలు అమలు చేస్తే రైతాంగానికి నష్టమా లాభమా? మనం ఆ రోజు ఆ చట్టాల్ని అమెండ్మెంట్ తీసుకొచ్చినప్పుడు, పార్లమెంట్లో బిల్లు పాస్ చేసేటప్పుడు ఈ చట్టాలు రైతాంగానికి కూలీలుగా మార్చే విధంగా ఉంటాయి కాబట్టి చట్టాల్ని ఉపసంహరించుకోవాలని ఆ రోజు మనము పోరాటాన్ని ప్రారంభించాము. కానీ అదే ఆర్ఎస్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఏమని చెప్పారు? ఈ చట్టాలు అమలు చేస్తే రైతులు వాళ్ళ ఆదాయం రెట్టింపు అవుతుంది, అదే రకంగా మన వ్యవసాయ రంగం బాగుపడుతుంది అనే దాని గురించి వాళ్ళు చెప్పారు. కానీ చివరికి ఆ చట్టాల్ని ఉపసంహరించుకున్నారు. మనం ఆ చట్టాల గురించి దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేశాం. ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో దాదాపు పదమూడు నెలల పాటు ఆ పోరాటం జరిగితే, ఆ పోరాటాలు జరుగుతున్న క్రమంలో రైతుల పైన ఫైర్ ఇంజన్ ఉపయోగించారు, కందకాలు తవ్వారు, అదే రకంగా ముళ్ళ కంచెలేశారు, అదే అదే రకంగా బాష్ప వాయుల్ని ప్రయోగించారు. అయినా కూడా రైతులు వెనుక తిరగకుండా ఆ పోరాటాన్ని కొనసాగించిన చరిత్ర మన రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఆ ఢిల్లీ రైతుల పోరాటం. అదే.